హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. So ఈరోజు మనకి హాలిడే కదా స్కూల్లో పిల్లలకి. సో అందుకోసమనే కొంచెం నెమ్మదిగా వంట చేస్తున్నాను. నెమ్మదిగా పూజ అది అయిపోయినాక అందుకోసమనే మీకు కనపడుతున్నాను అనమాట. రోజు స్నానం చేయకుండా తొందరగా చేస్తుంటారు కదా పొద్దున పూట, అందుకోసమని నేను పెట్టాను అనమాట. ఈరోజు వచ్చేసి సూపర్ కర్రీ అనమాట. మా వాళ్ళకి ఇద్దరికి జలుబులు చేసినాయి, కొంచెం ఫీవర్లు కూడా వచ్చినాయి అనమాట. మా సోనికి డాలికి, పీటర్ బాబు కూడా కొంచెం జలుబు ఉంది. అందుకోసం స్పెషల్ బొక్కలు పులుసు పెడుతున్నాను. విజిల్ వస్తున్నాయి. ఇది అయిపోయినాక మనం వండుకునే కర్రీ ఏంటో చూపిస్తాను. అది కూడా కొంచెం జలుబులకు చక్కగా పనికొస్తుంది అనమాట. సో స్టార్ట్ అయింది ఆషాఢం, స్టార్ట్ కాకముందే మా ఇంట్లో అయింది. రండి ఏం వండుతానో చూపిస్తాను వివరంగా. సూపర్ ఉంటుంది ఇది మాత్రం, ఓకేనా? ఈ బొక్కల పులుసు రెడీ అయిపోయింది మనకి, మటన్ బొక్కల పులుసు అనమాట. ఇది కూడా సూపర్ రెసిపీ. సో ఆల్రెడీ పెట్టేసిన, నేను ఎందుకని చెప్పేసి పెట్టలేదు అనమాట. సో రండి చూపిస్తాను. సో ఇదిగోండి, అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. దీనికి ఈరోజు మనం ఏం చేద్దామంటే పాలకూర వెల్లుల్లి కారం వేద్దామండి. సూపర్గా ఉంటుంది, చక్కగా జలుబు దగ్గు లాంటివి చక్కగా పనిచేస్తాను నేను. సో ఎన్ని కట్టలు అంటే 4 కట్టలు తీసుకున్నాను, ఫుల్ అనమాట. 4 కట్టలు అంటే దాదాపు 5గురికి సరిపోద్ది మనకి. చక్కగా కట్ చేసుకొని కడిగి ఆరబెట్టేసుకున్నాను. ఇందులో 4 కట్టల పాలకూర అనమాట, ఫ్రెష్ది. సో దానిలోకి ఏమేమి కావాలంటే ఇదిగోండి, 4 కట్టల పాలకూర, ఉల్లిపాయ ఒకటి పెద్దది, కొన్ని వెల్లుల్లిలు, సో అల్లం ముక్క, టమాటో, పచ్చిమిర్చి, జీలకర్ర, కొంచెం ఆవాలు. ఇదిగో వెల్లుల్లి కారం కాబట్టి ఇవి వేరే చిన్న ముక్కలు ఒక గుప్పెడు అనమాట. అంటే దాదాపు ఒక 3 గడ్డలు అనమాట ఈ సైజు. సో ఇంత సైజు అయితే ఒక 2 సరిపోతాయి. సో ఇవి వేరే, ఉప్పుని అండ్ కారం అనమాట ఇవి. సో ఫస్ట్ ఏం చేద్దామంటే మనం వీటన్నిటికంటే ముందు ఇదిగోండి కడాయి పెట్టేసుకున్నాను నేను. ఇది పడిపోతుంది, ఇంకా స్టాండ్ సరిగా లేదు, స్టార్ట్ అయింది మళ్ళీ మనకి. ఇది కొంచెము ఆయిల్ వేసుకుందాం, కడాయి వేడెక్కుతుంది. సో ఎట్లా వండుతున్నానో అట్లాగే వండండి, చాలా బాగా వస్తుంది కర్రీ అనేది. కొంచెం ఆయిలే, ఎక్కువ వద్దు. సో ఫుల్గా పెట్టేసుకున్నాం స్టవ్ని.
మా టీటు బాబు ఇవాళ, మా మనవడు టీటు బాబు ఏం చేసిండంటే ఇవాళ క్రికెట్ మ్యాచ్కి వెళ్దామని చెప్పేసి పాపం రెడీ అయ్యిండు. వాళ్ళ ఫ్రెండ్ 8:30 కల్లా వస్తా అన్నాడు చెప్పి వీడు రెడీ అయ్యిండు. స్నాక్స్ పెట్టుకున్నాడు, ఫ్రూట్స్, బిస్కెట్లు, వాటర్ బాటిల్ అన్నీ పెట్టుకుని రెడీ అయ్యేసరికి అబ్బాయి రాలేదన్నమాట. పాపం డిసప్పాయింట్ అయిపోయిండు పిచ్చోడు అనమాట. కొంచెం ఆవాలు వేద్దాం, కొన్ని అట్లా వేసాక ఇప్పుడు వెల్లుల్లి వేసుకుందాం. వెల్లుల్లి వేగొద్దండి, అంతే, కొంచెం అట్లా, బాగా వేగొద్దు. ఇప్పుడు పాలకూర వేసేసుకుందాం. చూసారా కట్టలు ఎంత పెద్దగా ఉన్నాయో. నేను ఎందుకు ఐదుగురు సరిపోద్ది అన్నాను, ఐదుగురికి ఫుల్గా సరిపోద్ది అనమాట చక్కగా. కొంచెం సాల్ట్ వేసుకుందామండి, అంతే, ఎక్కువ అక్కర్లేదు. వేసి కొంచెం ఇట్లా కిందకి మీదకి అందాం. అంతే. పాలకూర వర్షాలు పడితే తినొద్దు, ఇంకా కొంచెం వర్షాలు ఇప్పుడు తక్కువ ఉన్నాయి కాబట్టి తినొచ్చు అనమాట. సో ఆషాఢం వచ్చిందంటే బంద్. సో ఇంకా 3 రోజులు ఉంది కదా మనకు ఆషాఢంకి, అందుకోసమని సో అట్లా ఆపేసిన, తినేద్దామని. అప్పుడు ఆషాఢం వచ్చిందంటే ఆపేస్తాను అనమాట. సో మూత పెట్టేసుకుందాం, దీన్ని మగ్గనిద్దాం అనమాట. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేద్దామంటే మనం తీసుకొని, సో ఇంతకుముందే గరం మసాలా పట్టేసుకున్నా, అన్నీ ఒకేసారి డబ్బాలో పెట్టేసుకుంటే సరిపోద్దని చెప్పేసి. ఇదిగోండి 3 పచ్చిమిర్చి తీసుకున్నా కదా, కొంచెం ఇట్లా అందాం. సో జార్లో తిరగదు. ఒక సగం ముక్క టమాటా అనమాట, ఉల్లిపాయ ఒకటి, అల్లం ముక్క, వెల్లుల్లి. అర్థమైందా మీకు ఎందుకు నేను ఇట్లా పెట్టేసాను వేరే? సో కొంచెం సాల్ట్ వేసుకున్నాం, అంటే హాఫ్ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ సరిపోతుంది. అండ్ కారం ఒక్క స్పూన్ లేదా కొంచెం ఎక్కువ, అంటే నిండా స్పూన్ అనుకోండి అంతే స్పూను. ఇదిగోండి జీలకర్ర, ఆవాలు, వేడి ఇంకా ఇవన్నీ మిక్సీ పట్టేసుకుందాం మనం మెత్తగా. రెడీ అయిపోయింది మనది కారం. సో ఇట్లాగే ఉంచేద్దాం. ఇంకా ఉల్లి వెల్లుల్లి కారం అన్నమాట. సో టేస్ట్ అంతా దీంతోనే. ఇంకా అన్నం వేడి వేడి వేసుకొని తిన్నామనుకో అదిరిపోద్ది. ఇంకా ఒకసారి కలిపేసుకున్నాము, దగ్గర పడింది కదా. సో దీన్ని ఏం చేద్దామంటే కొంచెం పక్క దాని మీద పెట్టేసుకుందాం. దీని మీద పని ఉంది మనకి ఇప్పుడు. సో ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ అయింది అనమాట ఈ కర్రీకి, ఎల్లిపాయ కారం. సో దీని మీద కర్రీ పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసేసుకొని సిమ్లో పెట్టేసేద్దాం. ఇంకా అది నీళ్ళంతా ఇంకిపోవాలి, కొంచెం అయితే అయిపోతుంది. ఎల్లిపాయ ఫ్లేవర్ అంతా ఉడికి ఈ పాలకూరకు పట్టాలన్నమాట. అందుకోసమని ఇది విడిగా కొంచెం ఆయిల్ వేసేసుకొని ఉడికించుకోవాలి. కొంచెమే ఉప్పు వేసిన, ఎక్కువ వేయలేదు. సో మిగతాది నేను పేస్ట్లో వేసుకున్నాను అనమాట. ఇప్పుడు మనం ప్యాన్ పెట్టేసుకున్నాం కదా, సో దీనిలో మనం ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఎక్కువ వేసుకోవాలండి, నేను 2 పావులంతా వేసుకున్నాను అనమాట. ఆయిల్ ఉంటేనే బాగుంటుంది కర్రీ అన్నది, ఎల్లిపాయ కారం అన్నది మన పథ్యంలోకి చాలా బాగుంటుంది అనమాట. స్టవ్ అంతా తుడిచేసుకుందాం, చెత్త చెత్త ఉంది కదా, వెంట వెంటనే క్లీన్ చేసుకుంటేనే బాగుంటుంది అనమాట. సో ఇది ఉడుకుతూ ఉంది, ఇది రెడీ అవుతుంది అనమాట. కొంచెము తాలింపు గింజలు తీసుకుందాం మనం, ఎక్కువ ఏమొద్దు, కొంచెం అట్లా వేసేద్దాం. అవే వేగితే మూత పెట్టేసుకుంటే అయిపోతుంది అనమాట. సో వేగినాయి, అందుకోసమని నేను వేసేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు మనం పేస్ట్ చేసుకోవాలి, కొంచెం సిమ్లో పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఇది గుమ్మ అంటాను, ఇంకా అన్నీ కలిసినాయి కదా ఇందులో అట్లా. సో మొత్తం తీసేసుకుందాం. ఒకసారి కలిపినాక చెయ్యి కంటింది, మరి ఏం చేద్దాం, మళ్ళీ స్పూన్తో తీసేయట్లేదు, మళ్ళీ ర్యాక్ ఉంది ఇక్కడ, మళ్ళీ మనకి కెమెరా కదులుతుంది, అందుకోసమని ఎట్లా ఇట్లా కలిపేస్తున్నాను అన్నమాట. ఒకసారి కలిపేసుకుందాం మనం. సో ఉడకాలన్నమాట ఇది. గుమ్మన వాసన వస్తుంది మా ఇది. అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ఏమంటారు ఇంకా కొంచెం ఆవాలు కలిసినాయి, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటా, సో అన్నీ కలిపేసి వచ్చేస్తాను స్మెల్ అనమాట. చక్కగా ఆయిల్ తేలే వరకు దీన్ని ఉడికించుకోవాలి మనం.
ఇప్పుడు ఈ మూతను తీసి దీని మీద పెట్టేద్దాం, దాన్ని చల్లార్పుకుందాం. ఇంకా సరిపోయింది ఇది. ఇంకా చూడండి దగ్గర పడింది కదా. సో ఇట్లా పెట్టేస్తే చూడండి దగ్గర పడింది, వాటర్ కూడా లేదనమాట, సరిపోద్ది. ఇంకా చల్లారనిద్దాం కొంచెం, చల్లారలక్కర్లేదు, సో అట్లా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఒకసారి కలిపేసుకుందాం. ఓకే, ఆయిల్ తేలింది కదా. ఇంకేం చేద్దామంటే ఇప్పుడు మనం ఈ పాలకూర అంతా ఇందులో వేసేసుకుందాం. పసుపు వేయలేదండి, పసుపుతో పని లేదు మనకి ఈ కర్రీకి. కొన్ని కర్రీస్ వండితే పసుపు వేయొద్దు అనమాట. సో దీనికి కూడా పసుపు అక్కర్లేదు మనకి. ఇట్లా పచ్చేద్దాం మంచిగా చక్కగా. ఆకుకూరలలో తక్కువ వేసుకోవాలన్నట్టు పసుపు. కొంచెం వేసినా కూడా ఏమైందంటే బాగా కనపడుతుంది, తినేటప్పుడు అబ్బా అంటారనమాట ఎవరైనా, అంతే సంగతి అవుతుంది. అందుకోసమనే ఆకుకూరలలో ఇది గ్రీన్ ఉంటుంది కదా, అందుకోసమని పసుపు అన్నది వేసుకోవద్దు. ఏ కొంచెం వేసినా ఇట్లా అని కనపడుతుంది. చాలా తగ్గించాలండి. మరి నేనైతే చాలా తక్కువ వేస్తా. సో కొన్ని కొన్ని వాటికి మాత్రం వేయను. ఇప్పుడు పాలకూరలో కూడా అట్లాగే వేయట్లేదు, సో వద్దని చెప్పేసి మూత పెట్టేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. చూడండి ఆయిల్ సపరేట్ అవుతుంది కదా, ఇంకా కొంచెం అయితే సరిపోతుంది. ఇంకా చాలా బాగా కనపడుతుంది, మొత్తం పాలకూర అంతా ఉడికిపోద్ది అనమాట ముద్దలాగా. సో మనం ఎంత వేసుకున్నామంటే అన్నం అంతా కలిసిపోతుంది. లేదు బాగా కలుపుకోవాలంటే కొంచెం కలుపుకోవచ్చు. చూసారా ఎంత ఐదుగురికి సరిపోద్ది అనమాట కర్రీ. మంచిగా తింటే ఐదుగురికి సూపర్గా సరిపోతుంది. 4 కట్టలు ఐదుగురికి కర్రీ. సో ఇంకొక 2 నిమిషాలు ఆపేద్దాం. అట్లాగే ఉప్పు అది చూసేసుకుందాం మనం ఫస్ట్. కరెక్ట్గా సరిపోయింది, ఏం అక్కర్లేదు. సో మూత పెట్టిద్దాం. ఆహా ఏమొస్తుంది ఆ స్మెల్ అయితే. చూద్దామండి. ఓకే అయిపోయిందండి. చూసిండ్రా మొత్తం ఆయిల్ సపరేట్ అయిపోయింది కదా. సో ప్యాన్ నుంచి అంతే సరిపోతుంది. చక్కగా స్టవ్ కట్టేసుకుందాం. మన కర్రీ రెడీ అయిపోయింది. సో ఫైనల్గా మన కర్రీ రెడీ అయింది కదండి. సో పాలకూర వెల్లుల్లి కారం జలుబు దగ్గు వాళ్ళకి జ్వరం వచ్చినా కూడా సూపర్ రెసిపీ, అందరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి jyothi kamjula sagaraకు. Thank you అండి. ఉంటాను, బాయ్, నమస్కారం.